Praise the lord. మన రక్షకుడు పరిశుద్ధుడు యేసుక్రీస్తు వారి మహిమ కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన రక్షకుని పేరట ప్రైజ్ the lord. యేసు ప్రభు గురించి లేఖనం సెలవిస్తా ఉంది. ఆయన మన జీవితాల్లో నిలబడి మన కొరకు యుద్ధం చేసే దేవుడని. యుద్ధం ఎవరితో చేస్తాడు? ఆయన నిమిత్తము మనము జీవిస్తా ఆయనకు అనుకూలంగా బ్రతుకుతా ఉన్నప్పుడు మనకు తెలియకుండానే శత్రువులు మన శత్రువులు కాదు, దేవుని శత్రువులు ఆయనకు విరోధంగా పోగవుతారు. మనకు తెలీదు, కానీ ఆయనకు తెలుసు. ఆయన ఏం చేస్తాడంటే మనకు తెలిసినటువంటి విరోధులతో పాటు మనకు తెలియనటువంటి విరోధులతోటి యుద్ధం చేస్తాడు. అందుకే ఆయన పేరు ఏం పేరు అని ఉంటుందంటే యుద్ధశూరుడు, యెహోవా యుద్ధశూరుడు. ఆ యుద్ధశూరుడు ఆ యేసు ప్రభు వారి జీవితంలో యేసు ప్రభు వారి పక్షంగా నిలబడి యుద్ధం ఎలా చేసిండో చూద్దాం. అర్థం చేసుకోండి కొంచెం. ఆ బైబిల్ గురించి యేసు ప్రభు వారి గురించి కొంచెం అవగాహన ఉంటే అర్థమవుతుంది. లేఖనాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త మూడో అధ్యాయము పదమూడవ వచనంలో రాయబడినటువంటి మాట. మత్తయి సువార్త మూ రెండో అధ్యాయం రెండో అధ్యాయము పదమూడో వచనం. వారు వెళ్ళిన తరువాత ఇదిగో ప్రభు దూత స్వప్నమందు యోసేపునకు ప్రత్యక్షమై హేరోదు ఆ శిశువును సంహరింపవలెనని ఆయనను వెదకబోవుచున్నాడు. వెదుకుచున్నాడు కాదు, వెదకబోవుచున్నాడు. గనుక నీవు లేచి ఆ శిశువును ఆయన తల్లిని వెంటబెట్టుకొని ఐగుప్తునకు పారిపోయి నేను నీతో తెలియజెప్పే వరకు అక్కడనే ఉండుమని అతనితో చెప్పెను. దేవుని యొక్క ఆ సంరక్షణ చూడండి ఎలాగుందో. హేరోదు అనేటువంటి వాడు ఆల్రెడీ చంపుతా ఉన్నాడు అని చెప్పినని చెప్పట్ల, దేవుని దూత వెదకబోవచ్చు ఉన్నాడు. అంటే ఆలోచన చేయబోతా ఉన్నాడు వాడు. హేరోదు అనేటువంటి వాడు యేసు ప్రభు వారు బాల్య దినంలో చిన్నప్పుడు శిశువుగా ఉన్నప్పుడు చంపుదామని ఆలోచన చేయబోతా ఉన్నాడు. ఆ సమయంలో దేవుని దూత తండ్రి అయినటువంటి యోసేపునకు యోసేపునకు ప్రత్యక్షమయ్యి యోసేపుతో స్వప్నమందు తెలియజేస్తా ఉన్నది. కలలో యోసేపుకి కనపడి కలలో యోసేపుకు కనపడి ఏమని చెప్తా ఉన్నదంటే, యోసేపు, ఈ హేరోదు రాజు అనేటువంటి వాడు శిశువును చంపటానికి వెదకబోతా ఉన్నాడు. నీవేం చేస్తావంటే తల్లిని మరియని శిశువు అయినటువంటి క్రీస్తుని తీసుకొని ఐగుప్తుకి పారిపోయి నేను నీతో తెలియజెప్పు వరకు తిరిగి మరలా నేను నిన్ను దర్శించి కలలో నీకు చెప్పేంత వరకు ఇక్కడికి రాకు, ఇక్కడికి రాకు నువ్వు. ఈ హేరోదు ఉన్నటువంటి ఈ రాజ్యానికి, ఈ స్థలానికి నువ్వు ఇక్కడికి రాకు, ఐగుప్తు దేశంలోనే నేను చెప్పే వరకు ఉండు. ఆయన ఎప్పుడు చెప్తాడా, ఆయన ఎప్పుడు వస్తాడా అని మనం చూడాల్సినటువంటి పని లేదు. మన జీవితంలో మనము ముందుకు నడుచుకుంటా దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన మనలను రక్షించే దేవుడని మన జీవితాన్ని మనము రోజు ఆయన కృపలో అనుభవిస్తూ ఉన్నాం అనుకోండి, మన జీవితాన్ని మనం అనుభవిస్తూ ఉన్నాం అనుకోండి. ఎలాగైతే దేవుని దూత యోసేపు యొద్దకు వచ్చి, యోసేపు వాడు హేరోదు వెదకబోతూ ఉన్నాడు, అప్పటికే వెదకట్ల, వెదకబోతూ ఉన్నాడంట. అంటే వాడు చేసే ఆలోచన దేవునికి తెలుసు. మనకున్నటువంటి శత్రువుల యొక్క ఆలోచన దేవునికి తెలుసు. దేవుని చేతిలో మనం ఉన్నాం. మన చే దేవుని చేతిలో ఉన్న మనల్ని తీయటం ఎవడికి సాధ్యం కాదు. దేవుని చేతిలో మనం ఉన్నాం. దేవుని చేతిలో ఉన్నటువంటి మనల్ని తీయటం ఎవడికి సాధ్యం కాదు. ఈ విషయం మనకి స్పష్టంగా అర్థమవుతూ ఉంది. ఆ హేరోదు అనేటువంటి వాడు దేవుని చేతిలో ఉన్నటువంటి క్రీస్తుని తీయాలని చూస్తూ ఉన్నాడు, ఆలోచన చేయబోతా ఉన్నాడని తెలుసుకొని దేవుని దూత యోసేపుకు బోధిస్తూ ఉంది, నువ్వు ఐగుప్తుకు పారిపో, ఆ తల్లిని శిశువుని తీసుకుని ఐగుప్తుకు పారిపో, అక్కడ నేను నీకు చెప్పేంత వరకు ఉండు. ఇంక మనం ఎదురు చూడాల్సిన పని లేదు. అందుకే వెనుక కొన్ని వాక్యాల్లో కూడా మీకు ఇదే విషయం చెప్పిన, మనం దేవునిలో ముందుకు వెళ్తూ ఉంటే, అంటే మన జీవితం మనము దేవుని కృపలో ఉండి దేవుణ్ణి అనుసరిస్తూ ఉన్నట్లయితే, మన జీవితాన్ని మనము కొనసాగిస్తూ ఉన్నట్లయితే ఏం జరుగుతుందంటే దేవుని యొక్క నడిపింపు మనకు వస్తుంది. మనం ఎదురు చూడాల్సిన పని లేదు. ఇక మనం అట్లా ముందుకు వెళ్ళిపోవటమే పోవటం, వెళ్ళిపోవుడే పోవుడు, ఇక వెనక్కి తిరిగి చూడాల్సిన పని లేదు. ఆయన సమయం వచ్చినప్పుడు మనం పిలవకుండానే ఆయన వచ్చి ఆయన ఉద్దేశాన్ని బయలుపరుస్తాడు. ఐగుప్తులోనికి వెళ్ళిన తర్వాత నేను నీకు చెప్పేంత వరకు, అంటే మీ ఇష్టం వచ్చినట్టు మీ ఇష్టం వచ్చినప్పుడు రావద్దు, మరలా అక్కడనే ఉండి పంపించేది నేనే, తెచ్చేది కూడా నేనే, నువ్వు అక్కడనే ఉండి నేను చెప్పేంత వరకు ఈడకి రాకని చెప్తుంది. మనకి కూడా కొన్ని సందర్భాల్లో ఏది చేద్దామన్నా కానీ, లేకపోతే ఇది దేవుందా కాదా అనేటువంటి రెండు ఆలోచనలు ఉన్నప్పుడు దేవుందని తెలిసేంత వరకు, దేవునిదని తెలిసేంత వరకు ఆయన కోసం కనిపెట్టు, ఆయన కోసం ఉన్నాం అనుకోండి, ఇట్లా ఆగని జీవితాన్ని కొనసాగించుకుంటా ఆయన కోసమే ఇదే ఆలోచన పెట్టుకొని ఉన్నాం అనుకోండి, మనకి తెలిసేంతగా మీకు ఇది దేవుందే, ఇది దేవుంది ఇది అని మనము గట్టిగా చెప్పేలాగా ఆయన కార్యాన్ని జరిగిస్తాడు జరిగిస్తాడు ఆయన. ఎందుకంటే ఆయన భుజము మీద ఆయన భుజము మీద మన గురించినటువంటి భారం ఉంది. ఆమేన్. యెషయా గ్రంథంలో చెప్పబడతా ఉంది దేవుని గురించి. ఏమనంటే ఆయన చేర్చుకోవటమే కాదు చేర్చుకోవటమే కాదు చేర్చుకున్నటువంటి వారి యొక్క భారాన్ని, బాధ్యతలని మోయగలిగిన దేవుడు. ఆమేన్. దేవునికే మహిమ, సమస్త ఘనతకు అర్హుడు ఆయన. ఈ హేరోదు అనేటువంటి పనికి మాలినోడు ఈడేం చేస్తాడా, వాడి రాజ్యం కొరకు ఈడేం చేయబోతా ఉన్నాడని చెప్పునని యోసేపు కలవరపడాల్సినటువంటి పని లేకుండా, భయపడాల్సినటువంటి, దిగులు చెందాల్సినటువంటి పని లేకుండా దేవుని దూత వచ్చి యోసేపుకి మార్గనిర్దేశం చేస్తూ ఉంది. నువ్వు వెళ్ళాల్సినటువంటి ఆ పరిస్థితిని కూడా ఎలాగ వెళ్ళాలనో, ఎప్పుడు వెళ్ళాలనో చెప్పటంతో పాటుగా తిరిగి మరలా ఎప్పుడు రావాలో కూడా తెలియజేస్తూ ఉంది. ఆ దేవుని దూత చెప్తుందా, యోసేపుకి వచ్చి చెప్తుందా? రాత్రికి రాత్రే ప్రయాణం అయిపోతాడు. ఆమేన్. తర్వాత వచనంలో అదే మాట రాయబడింది. అప్పుడు అతడు పద్నాలుగో వచనంలో రాయబడింది, మత్తయి సువార్త రెండు పద్నాలుగు. అప్పుడు అతడు లేచి రాత్రి వేళ శిశువును తల్లిని తోడుకొని ఐగుప్తునకు వెళ్ళి ఐగుప్తులో నుండి నా కుమారుని పిలిచితిని అని ప్రవక్త ద్వారా ప్రభు సెలవిచ్చిన మాట నెరవేర్చబడినట్లు హేరోదు మరణము వరకు అక్కడ నుండెను. ఈడు ఎవడైతే ఉన్నాడో దేవునికి శత్రువు, మన విరోధి ఎవడైతే ఉన్నాడో వానికి కాలం తీరేంత వరకు యోసేపుతో పాటు యోసేపు కుటుంబము ప్రభువుతో పాటు అక్కడ ఉన్నది. ఆమేన్. యోసేపు యొక్క కుటుంబం అనేది ఐగుప్తు దేశంలో ఉన్నది. దేవుని చేత పంపబడినటువంటి యోసేపు తిరిగి మరలా దేవుని చేతనే రప్పింపబడతాడు. ఆమేన్.
ఎవడైతే నేను రాజును కదా, నేను ఏదైనా చేస్తా, నాకు అధికారం ఉంది కదా, నేను ఏదైనా చేస్తాను, నాకు అడ్డే లేదు, నాకు అదుపే లేదు. నువ్వు రాజువి, నువ్వు శూరుడివి, నీకు అధికారం ఉంది, అధికారం కట్టబెట్టారు, అధికారం దక్కించుకున్నావు. ఒక వెలుగు వెలిగిన తర్వాత ఆ వెలుగు అనేది ఏదో ఒకనాడు ఆరిపోతుంది. ఆరిపోయిన తర్వాత ఎవరి చేతిలో పడతాడో అప్పుడు వాని బతుకు ఎట్లుంటుందంటే ఊహకి అందదు. ఆమేన్. ఆ వెలుగు అనేది ఏదో ఒకనాడు ఆరిపోవాల్సిందే. దేవుని చేతిలో పడ్డాడు వీడు. హేరోదు అనేటువంటి వాడు దేవుని చేతిలో పడ్డాడు. మనకి అడ్డుగా నిలిచేటువంటి వాడు ఎవడైనా సరే వాడి ఇంత జీవితము ఇంత అయిపోతుంది. కొన్ని సందర్భాల్లో అయితే ఇంత కాస్త ఏమో అని చెప్పాల్సి వస్తుంది. తెలియదు, ఎటు పోయిండో తెలీదు, ఎటు మాయమైపోయిండో తెలియదు అని చెప్పాల్సి వస్తుంది. లేఖనం సెలవిస్తూ ఉంది, ఆయన చేతిలో పడటం భయంకరం. దేవుని చేతికి చిక్కిండా ఆయన శత్రువు భయంకరంగా నలిగిపోతాడు. ఆమేన్. మన పక్షంగా నిలిచే దేవుడు మన భారాన్ని మోస్తా ఉన్నాడు. యెషయా గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఆరో వచనంలో రాయబడిన మాట, ఆయన భుజము మీద రాజ్యభారం ఉండును. దేవుని భుజాల మీద రాజ్యభారం ఉంటా ఉంది. ఈ క్రీస్తుని భరించేటువంటి దేవుడు, క్రీస్తుకు వచ్చేటువంటి శ్రమలన్నిటిలో నుంచి విడిపిస్తూ ఉన్న దేవుడు మన భారాన్ని కూడా భరిస్తూ ఉన్నాడు. ఆయన భుజము మీద మనము ఆయనకు రాజ్యముగా ఒక ప్రజలుగా మనము ఏర్పాటయ్యి ఉన్నాం. ఈ ఏర్పాటైనటువంటి ఈ రాజ్యాన్ని ఆయన ఏం చేస్తాడంటే ఈ శత్రువుల బారి నుంచి కాపాడుకుంటూ పోతాడు. ఆయనది భారం, ఆయనది కష్టం, ఆయనది శ్రమ, ఆయనది ఆలోచన, ఆయనది మన యొక్క చింత. ఆమేన్. దేవునికే శాశ్వత కాల మహిమ. సర్వోన్నతుడైనటువంటి దేవుని యొక్క వాగ్దానము మనకి ఈరోజు సెలవిస్తూ ఉంది. దేవుడు వాగ్దానం చేసి మరి మనతోటి మాట్లాడుతూ ఉన్నమాట. ఈ రోజున దేవుని వాక్య ధ్యానం ఏమిటంటే నిర్గమకాండము పదిహేను అధ్యాయము మూడవ వచనం, యెహోవా యుద్ధశూరుడు, యెహోవా అని ఆయనకు పేరు. యెహోవా ఏం చేస్తాడంటే యుద్ధం చేస్తాడు.
ఆయన భుజము మీద మనము ఆయనకు ప్రజలముగా ఏర్పాటై ఉన్నందుకు మన భారాన్ని ఆయన ఏం చేస్తాడంటే భరించుకుంటా మనకెదురు పడేటువంటి ఆయన శత్రువుల్ని, శత్రువు మనకి కాదు, దేవునికి శత్రువు. ఆయనను బట్టి మనము జీవిస్తూ ఉండగా ఎదురయ్యేటువంటి ప్రతి ఒక్కడు కూడా ఆయనకు విరోధి. ఆయన విరోధులను ఆయన ఏం చేస్తాడంటే నలిపేస్తాడు. ఆయన చేతిలో పడ్డారంటే భయంకరమైనటువంటి స్థితిని పొందుకుంటారు. భయంకరమైనటువంటి స్థితిని వారికి ఆ స్థితి కనపడుతుంది. మరి మనకి, మరి మన పరిస్థితి ఎవడైతే హేరోదులాగా తిరుగుతూ ఉన్నాడో, నన్ను ఎవరు ఏం చేయలేరని తిరుగుతూ ఉన్నాడో, అటువంటి బారి నుంచి, అటువంటి భయంకరమైనటువంటి పరిస్థితుల నుంచి రాత్రికి రాత్రే తప్పించేస్తాడు. ఆమేన్. దేవునికే మహిమ. రాత్రికి రాత్రే మొత్తాన్ని తప్పించేస్తాడు. తప్పించేస్తే వాడు ఇక నెత్తిగొక్కుంటా ఉంటాడు, తల గొక్కుంటా ఉంటాడు. నిన్న మొన్నటి దాకా వీళ్ళు ఇక్కడే ఉన్నారని తెలిసింది కదా, తెల్లారిపోయి చూస్తే కనపడరు. ఎట్లాగ లీక్ అయింది, నా తిండి తినేటువంటి వాడు ఎవడన్నా వచ్చి వీళ్ళకి ఉప్పందించిండా అని వాడు ఆలోచన చేసి తల కొట్టుకొని చేస్తాడు. ఎందుకంటే వాని ఆలోచనకి దొరకదు దేవుని కార్యం. ఒక్కొక్కసారి మనకే అర్థం కాదు దేవుని యొక్క కార్యాలు ఏందో మనకే అర్థం కాదు. ఆయన వెంబడి ఉండేటువంటి మనకే అర్థం కాదు. శత్రువు అయినటువంటి వాడికి దేవుడు అస్సలు దక్కనయ్యాడు. లేఖనాల్లో ఈ దర్శనాలు, ఉపమానాలు ఎందుకు చెప్పబడ్డాయో తెలుసా మీకు? ఉపమానాలు, దేవుని దర్శనాలు ఎందుకు చెప్పబడ్డాయి అంటే, దర్శనంలో ఉన్నటువంటి భావము పరిశుద్ధాత్మునికి మాత్రమే తెలుసు. ఈ పిచ్చోళ్ళు ఉంటారుగా, హేరోదు లాంటి వాళ్ళు, ఈ భూమి మీద పంట పండుతుంది. మనుషుడు పంట తిని బతకాలి. మనుషుడు భూమి మీద పండేటువంటి పంట తిని బతకాలి. గడ్డి తిని బతికేటోళ్ళు ఉంటారు. వాళ్ళ నుంచి మనలని దేవుడు కాపాడటం కొరకు దర్శనాలని, ఉపమానాలని చెప్పి దేవుడు వాటి ద్వారా మనకి ముందు జరగబోయేదాన్ని తెలియజేస్తూ ఉంటాడు. ఒక దర్శనము, ఒక ఉపమానం దేవుడు చెప్పిండు అనుకోండి, పరిశుద్ధాత్మ మన మీద ఉంటే ఆ దర్శనానికి, ఆ ఉపమానానికి అర్థము మనకు అర్థమైపోతుంది. పరిశుద్ధాత్ముడు మన మీద లేనను లేదనుకోండి, ఏం జరుగుతుంది అంటే అర్థం కాదు.
ఆత్మ మనకుంటేనే ఆయన ఉద్దేశము ఆయన ఆత్మ ఉన్న వారికి తెలుస్తుంది. ఇప్పుడు అర్థమైందా? ఆయన బయలుపరిచినటువంటి ఉద్దేశము ఆయన ఆత్మ ఎవరికైతే ఉన్నదో వారికే తెలుస్తుంది. ఎందుకంటే అక్కడ ఉద్దేశించిన ఉద్దేశము ఇక్కడ ఆత్మ పొందుకొని ఉంటే వీళ్ళకి తెలుస్తుంది. అందుకే దర్శనం అనేది ఉపమానాల్లో దేవుని యొక్క ఉద్దేశము దాచబడి ఉంటుంది. ఆ ఉద్దేశము ఆయన ఆత్మను పొందుకున్న వారికి మాత్రమే తెలుస్తుంది. ఈ ఆత్మ ఉత్తగా రాదు, ఈ ఆత్మ వ్యర్థంగా రాదు. ఆయన చిత్తానుసారంగా ఎవరైతే నిలబడి ఉంటారో శ్రమలకి, కష్టాలకి ఇట్లాగా దెబ్బలు పడతా ఉంటే ఎట్లాగ తట్టుకుంటూ ఉంటారు? ఆ శ్రమలకి తట్టుకొని ఎవరైతే నిలబడతారో వారి మీద ఈ ఆత్మ ఉంటుంది. ఆమేన్. ఈ శత్రువుల బారి నుంచి ఆయన ఏం చేస్తాడంటే యుద్ధశూరుడై ఉండి మనల్ని కాపాడుకుంటా పోతాడు. ఎందుకంటే మన భారము ఆయన భుజాల మీద ఉంది. ఆమేన్. మనలను భరించేటువంటి దేవుడు మన గురించి చింత కలిగి ఏ సమయంలో ఏం జరగబోతా ఉందో, ఎప్పుడు ఎవడు పెచ్చరిల్లుతూ ఉంటాడో వాని నుంచి మనల్ని ఏం చేస్తాడంటే విడిపించుకుంటా సురక్షితమైనటువంటి స్థలానికి, సురక్షితమైనటువంటి ప్రదేశానికి దేవుడు మనల్ని నడిపిస్తాడు. ఆ యుద్ధము చేసేటువంటి దేవునికి శాశ్వత కాల మహిమ కలుగును గాక. అలాగా ప్రార్థించుకుందాం. సర్వోన్నతుడు అయ్యున్న పరలోకపు తండ్రి, మీ శ్రేష్టమయ్యున్నటువంటి పాదముల యొద్ద మనవి చేసుకొని ఉండగా ఈ ప్రార్థన మనవులను దీవించి ఆశీర్వదించమని మీ దయగలిగిన నామం నాకు ప్రార్థిస్తూ ఉండగా మీ కృపలో నాయన ఈ యొక్క అయ్యా వాక్యమును నీరు కట్టి ఫలింపచేయమని, ఎందరైతే తండ్రి మీ శ్రేష్టమయ్యున్నటువంటి అడుగు జాడల యందు అయ్యా తొట్టిల్లక నడుచుచు ఉన్నారో అటు వారందరికీ కూడా మీ పరలోకపు రాజ్య భారము తండ్రి మీది కనుక నీ గొప్ప నామమును బట్టియే నీ అడుగు జాడల యందు నడుచుచు ఉన్న వారందరికీ కూడా మీ గొప్ప కాపుదలను, మీ గొప్ప భద్రతను నీ బిడ్డలకు అర్థమయ్యే విధంగా తెలియపరిచి వారిని తండ్రి సురక్షితముగా వర్ధిల్లచేయమని, వారికి మీ పరలోకపు సమృద్ధి అయినటువంటి కాపుదలను అనుగ్రహించి ఇహమందున్నటువంటి మనుషుల యొక్క ప్రభావము నుంచి నీ బిడ్డలను అనుదినము కూడా సంరక్షించుచు మీ కృపలో వర్ధిల్ల చేసి మీకు మహిమను తెచ్చుకొనమని మా విమోచకుడైనటువంటి యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుడైన దేవుని కృప మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.